చిన్న మీ అందరికీ నా వందలాలీ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం హెవెన్లీ ఫాదర్ థ్యాంక్ యూ ఫర్ గిమ్ సచ్ గ్రేట్ ఎమ్ ప్లేయర్ లాట్ యుర్ ది క్రీచర్ ఆఫ్ ఆల్ దట్ విల్ ప్రైజ్ యాజ్ లాంగ్ యాజ్ బిలాంగ్ ఆన్ అవర్ అండ్ గ్లోరీ బిలాంగ్స్ టు యూ ఫర్ ఎవర్ అండ్ ఎవర్ వీ థ్యాంక్ యూ ఫర్ యువర్ హెల్ప్ ప్రొడక్షన్ గేవ్ అవర్ అవర్ ఫ్యామిలీస్ గివ్ వాస్ గుడ్ హెల్త్ అండ్ విజ్డమ్ టు ప్రైజ్ అబౌట్ జేజస్ క్రైస్ట్ హెల్ప్ అస్ టు సర్వ్ యు ఫేత్ఫుల్ ఇన్ ఎనీ సిచ్యువేషన్ త్రూ అవుట్ అవర్ లీవ్స్ ఫర్ యువర్ హెల్ప్ ప్రొడక్షన్ కేవ్ అవర్ అవర్ ఇప్పుడు మనం చెప్పుకోయే పాఠం పేరు బైబిల్లో ఉన్న స్త్రీల గురించి చెప్పుకుందాం దేశపు రాణి ఈమె గారి జ్ఞానాన్ని వినాయనను దర్శించిన రాణి మైకా మైకా పేరుకు బాధించుట అని అర్థం విగ్రహాదికురాలైన ఈమె రాజైన ఆశా యొక్క తల్లి ఎస్బేలు ఎస్బేలు అని పేరుకు వ్యభిచారి అని అర్థం భార్య అయిన ఈమె దుష్టురాలు మరియు విగ్రహాధికురాలు అతల్యా అతల్యాను పేరుకు యహోను బాధించుట అని అర్థం దుష్టురాలైన ఈమె అహాబు మరియు ఎస్బేలు యొక్క కుమార్తె హేరోదియా ఈమె బాప్మిచిహాను గారి చావుకు కారణమైన స్త్రీ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం हेवली फादर टैंक फॉर गि ए ग्रेट एम डू प्लेय लॉर्डी वर्टिंग अच्छा ऑफ आलिया वी विइज एज लॉ एज बिल्कुल एंड ग्लोरी बिलांग्स टू यू फार एवर एंड एवर थैंक यू हेल्प प्रोडक्शन कव और फैमिली वॉज गुड हेल्थ एंड विजडम टू प्रेच एवोट जेजस् क्रेस्ट लारड हेल्पअस् टू सर्व यू फेत्फुल इन एनी सिचुएशन थ्रू अउट थैंक यू जेजस् ब्लसिंग